పోతివి వద్దే వద్దే అంటే రాకిడి కడతా మా అన్న కానీ పోతివి.
ఆ.
పోయి ఎంబడి పెట్టుకొని వచ్చివి.
ఆ.
ఎంబడి పెట్టుకొని వచ్చి రాజకారం మొదలు పెట్టినావు. ఈడ
కోతి కరిచింది మరి కోతి కోతి చేస్తాడు. ఎవరు లేరా? ఏం చేస్తాడు?
ఎవరు లేకపోతే ఈడెవడు చేయాలి మరి?
ఏమో పిల్లలు లేరు, ఎవరు లేరు, చేయాలి మరి.
నీకేమున్నది? ఎవరు లేరే, ఎవరు లేకపోతే లేపా తీసుకొచ్చినావు. మరి నీ దగ్గర పైసలు లేవా, నా దగ్గర లేవా? ఏం పెట్టి చేయిస్తావు?
ఎట్లనే చేయించాలి.
చేయిస్తే ఎవరు?
ఎందుకు?
అరే వానికి ఏం పుట్టిందే నీ అక్కడ నా మెదడు తింటాడు తీసుకొచ్చి గిడ పెట్టి నీ అవ్వ నన్ను అడ్డ నన్ను అటు ఇటు నాశనం చేయబట్టే.
ఏ కోతి కరిచి అంత పిచ్చి పిచ్చి చేస్తా అంటే ఏం కాదు, చూసుకోరాదు.
నీ అవ్వ కోతి గారి ఇప్పుడు నేను నన్ను గారు అంటున్నావా? ఏం చూడాలి? తెత్తివి ఈడ పెడితివి. ఇప్పుడు రాశికి రాదా రంగానికి రాదా?
వచ్చేదాకా
చేసి నాకే చేతకాని పూకొని అయితే నువ్వు అని ఏడు చూడాలి, నన్ను ఎవరు చూడాలి?
చూ చూసుకోవాలి గట్టినే ఇక మరి.
మరి చూసుకోవాలంటే ఏం లేదా?
జర వచ్చేదాకా చూసుకోరాదు మనకు.
నేనేమంటా చేసిన పొడుగాని నేను అని పోయి ఆడ నన్ను కడితే కట్టి అనుకుని రెండు దోముతా
ఏ మరి నిన్ను గిట్లా కడతాడు మళ్ళీ. ఏమనకు నువ్వు, ఏమనకు, జర వచ్చేదాకా చూసుకో.
వాడిని ఊరికాడ దించేస్తా.
ఏ ఉండు ఉండు, ఏమనకు,
ఏమనకపోతే నేను ఇక నాకు ఎవరు మరి ఎవరు పెట్టాలి ఇద్దరికి?
ఏ మనమే చూసుకుందాం, ఉండని.
చూసుకున్నాడు కాదే నీ అవ్వ తలకాయ తిందానా?
ఏమనికి ఎవరు లేరు కదా,
ఎవరు లేకపోతే ఈడెవడున్నాడు?
మనమే చూసుకోవాలి.
ఏం చేస్తావు చేయిపో మరి. ఇక పెట్టు చూడు ప్రేమ ప్రేమ చూడు సారు.
ఉండని. ఇగో తిను.
నేను ఇంత తినకుండా నేను అంటే అన్నకు తెచ్చి తినబెడతాంది. మా
లేరా, నేను కాకపోతే ఎవరిగా
నువ్వు పెట్టు, నేను ఈడ పోతా చేసుకుని ఈడ పోతా, నువ్వు అన్నకు తెచ్చిపెట్టు.
నీకు పెడతలేమా?
ఏది
అవో మరి కడతాడు, చూస్తాడు, కోపానికి వస్తాడు.
కడితే నీ యొక్క సర్త మరి నాకేం భయం అనుకుంటున్నావా?
సత్తే నిన్నే కడతాడు. ఆగో
సో ఈ అమ్మ తాసి పాసిన దెంగితే తీసుకొచ్చిన ఆ ఊరి మెడకోవడం నీ అక్క కుక్క మింగినట్టు మింగుతా నాకు. ఆ చెక్కిలల్లా పెట్టుకో ఇంత అప్పటికి తిందు. ఇంకా ఇంకా రా నానికి సోపతి కాళ్ళు ఓ మింగుతాంది. అక్క మెత్తగున్నాయి పనులు లేనందుకు మంచిగా దొరికింది.
ఎక్కువనా తినని.
అన్నకంటే ఎక్కువ ఎక్కడిది? నేను తక్కువైనా చేసుకున్నాను తక్కువైనా నీ అన్న ఎక్కువైండు.
నీకు కూడా మంచిగా అయినాక చూసుకోడా?
పాసు చూసుకుంటాడు.
అవో
నీ అక్క మన అదే వెళ్ళు. నీ అక్క వచ్చిన ఆవిడికి పోతే నాకెందుకు ఈడ ఆరాటం మాట.
పోతాడు. కోపానికి వచ్చి ఉరుకుతాను. తిను తిను. ఏమనకు ఇక, ఏమనకు. అప్పుడే వండుకో, పండుకోపో ఇక, పండుకోపో. ఆ గట్టి అంటాడు పో.
మాట్లాడిపో.
గట్టి అంటాడు పో, నువ్వు పో.
దెంగి తినే తనకు వచ్చి ఇంకా మీ దొరికి వస్తా నాకు. అందం మంచిగానే ఉన్నది నీ ముఖం. ఈ కోతి కరిచిందా వీన్ని? వీడే కోతిని కరిచిండా? అది ఏం అర్థమైతలేదు. వచ్చిండు ముసుగు ముండ ముసుగు పెట్టుకున్నాడు, పన్నాడు. పిలిస్తే సప్పుడు చేస్తలేడు. ఇవాళ అక్క చెల్లె రాని చెల్లె వచ్చినాక మరి ఏమైంది ఏం కథ అని దాన్ని వచ్చి అడిగినాక ఆయన సంగతి తర్వాత చెప్తా.
ఇక పోయింది, ఎమ్మడి పెట్టుకొచ్చింది, ఇలా వండబెట్టింది, ఎటో పనికి పోతానని పోయింది. వచ్చిండు నా గండాన ఇక అంత దాపరం అయ్యి ఈడ వన్నాడు. తిండి ఎవరు పెట్టాలి, తిప్పలు ఎవరు పడాలి? ఈ చేతగాని మనిషిని పట్టుకొని అది ఎక్కడ ఏడుతుంది, నేను ఎక్కడ ఏడవాలి, ఎంతకని ఏడవాలి? వీళ్ళు పోక పోక అంటే పోయింది, ఎమ్మడి పెట్టుకొని వచ్చింది. కోతులు వీని కరిచినాయా, కోతి కోతి ఈయనని కరిచిందా తెలుస్తలేదు. వాళ్ళ జాతే కోతి జాతే. ఎవరితో పెట్టుకోవాలి, ఏం చేయాలి, ఎక్కడికి తీసుకుపోవాలి? చేతిలో నూకలేనే అలా ఎవరిని అడిగితే వాళ్ళకి ఎవడిస్తాడు, ఎవరి దగ్గరికి పోతాం? ఏదో మరి లేపితే మరి పోయి వీళ్ళ లేపుతా. ఓ పిల్ల, ఏందేమో పన్నావు? ఓయ్ ఓ పిల్లగా శంకరు, ఏంది పన్నావు? ఏమైంది మరి యొక్క ఏమైంది నీ యొక్క కోతుల జాతి మీది? ఏయ్ షో, మీ కోతి జాతేనా? మీ కోతులు కరిచేటోళ్ళు మీరు కోతి నిన్ను కరిచిందా? లంగపు కేటాలు తెస్తాను. ఏయ్ షో, ఏయ్ ఏ ఒక ఇంత కచ్చేమో అగో అక్క ఏత్తా మరి అగో. ఏయ్ ఏయ్ ఏయ్, అక్క దేనితో ఎంబడి పెట్టుకొచ్చింది? అమ్మ దరిద్ర ముఖంలో చెప్పు పెడితే ఇది ఎక్కడ దాపురమైంది నాకు. కర్త అదిలో మీది కోతి జాతేనా మీ జాతి? జాతి పాడుబడ ఎందుకు ఎంబడి పెట్టుకొచ్చిందో దరిద్రపది. నాకు మెడకోవడం పెట్టింది ఈడ. ఏం మెడకోవడం పాడుగాను. కర్త అదిరు మీ చట్టం పాడుగాను, అడ్డమైన చట్టం దాపురమైంది. జాతి పాడుగాను, జాతి ఎంబడి పెట్టుకొచ్చింది. ఇంతకొచ్చేమో మీ యొక్క పండ్ల మీదకి కూర్చొని అవ్వ కోతి పాడుగాను. అగా మీదికే వస్తాందిరో ఈ యొక్క దెబ్బ ఇస్తే మన ఉరకాలే. అరే ఏ పోదాయే లేరా ఈడ. షో అది పట్టుకొని పో. షో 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 ఏయ్ మీదికి ఎవరికి వస్తుంది దిక్కల్లో? ఏం లేదు పో.
హే, హేయ్. అగో అయ్యో గోడల పోటీ తిరుగుతుంది దీన్ని పాడుగాను. అగో షో షో. అరే ఏమో నాశనం చేసేటట్టున్నారు, నన్ను ఎడగత్తలేరు. మీదే కోతి జాత అంటే ఏమో నా నా ఇంత ఏమడి పడేమో నాకు అది చేస్తాను రాజకారం. అగో నాకు ముక్కు మిక్కలు గుచ్చుకుంటా మరి. షో హేయ్ హేయ్. ఇగో ఇగో ఇది ఇట్లా పాటు నీకు. ఏ ఇగో తిను. ఇగో ఇగో అంకి హ, తిను. ఆ గోడ మీద తినిపో. ఛీ, హేయ్, హేయ్. హ. అయ్యో నీ అక్క, ఇది నేందోటి దాపనమాయ కోతి పాడై కోతి కరిచి ఆగమాగమాయ మనిషి ఎట్లా కోలుకోవాలి, ఎట్లా ఎవరు దాదాలి, ఏంది వాని బాధ, ఎవరు పోషించాలి? కొడుకులు అనేటోళ్ళు లేరా చక్కగా, బిడ్డలు అనేటోళ్ళు లేరా, అందుబాటులో ఎవరు లేక అని పరిస్థితి ఏం కావాలి? ఇప్పుడు దవాఖాన ఖర్చులు కావాలి. నా దగ్గర కూడా చేతుల నిండా పైసలు లేవా. ఎవరిని అడుగుదామన్నా ఇప్పుడు టైంకి ఎవరు ఇయ్యరు. ఇయ్యనప్పుడు మరి ఎక్కడికి పోవాలి నేను? ఆ, ఇట్రా ఇట్రారా. ఏయ్ సో అగో కూర్చో. సో ఆ? అయ్యో ఈ అక్క ఏం గతి వచ్చిందని ఈ గతి పాడుగాను. ఆ, ఊకో ఊకో ఊకో. సరే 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 సరే, బాధపడకు. అయ్యో ఏం ఈ పరిస్థితి ఏర్పడ్డది అబ్బా. నీ దక్కలు ముండ కొడుక ఎంత పని చేసి దాని జోలికి ఎందుకు పోయినావు? ఈ కర్మ ఎందుకు సంపాదించుకున్నావు? ఏం గతి ఇది? ఎవరు చేయాలి నిన్ను? ఎవరు పోషించాలి? నీ పరిస్థితి ఎట్లా కావాలి ఇప్పుడు? ఎవరు పెట్టినా ఏం సూచన లేదు. ఇప్పుడు నా దగ్గర చేతి నిండా ఏం లేదా? ఈ గతి ఎట్లా తక్కువ కావాలి? దవాఖాన పోతే వట్టిగా అయితే ఖర్చులు ఎవడు పెట్టాలి, ఎవడు చేయాలి? వత్తివి ఈడ పడితే తీసుకొచ్చే నేను ఈడ తోలే వేరే పనికి పోయా నీ చెల్లె. చాల్తీ చేసిన పురుషోత్తనం బాగానే ఉన్నది కానీ ఎక్కడ తెచ్చి పెట్టాలా? ఏమన్నా ఉన్నాయా పైసలు? సరే లేకుండా లేకపోతే ఏమన్నా అడుగుదాం తీ. సరే సరే సరే. అయ్యో ఏడవకు ఏడవకు, వద్దు వద్దు. చో చో బయట మొక్కన పోయి గీడ నా మీదకి వచ్చి పండి నువ్వు నన్నేమో పొడుగు చేస్తున్నాను వచ్చినావు. చాల్తీ మా చాలు. సరే సరే, నీ పొడవు చక్కదనం మంచిగానే ఉన్నది కానీ నన్ను పొడుగు చేస్తానని వచ్చినావు. చాలు, ఊకో ఊకో, పో బయటికి పో. ఇంకా ఆకులు మిగతా తినిపో, ఆ చెట్టు ఎక్కి ఆకులు తినిపో.
గవే గాడే ఉన్నాయి. బయటికి పో, ఆకులు తినిపో, పువ్వులు ఆకులు. ఈ ఇంట్లో నాది నీకు. ఇంకా బెదిరించుడు ఎందుకు? మీ కోతి జాతే, మీ జాతే కోతి జాతే. దానికి ఉద్దరేలు పెట్టి దాన్ని అది చేసుకొని నువ్వు ఇలా నాకు అయింది బావా అంటే నేనేం చేయాలి బావను? నాకే పెట్టే దిక్కు లేదా, నీకెక్కడ తెచ్చి పెట్టాలి నేను? మా చక్కదనం చేసినవు తీ. ఆ చెట్టు ఎక్కి తినిపో పో. కుర్చీ గడువో.
సో అడువా నాయనకి వస్తుంది కట్టి అనుకుంటే మళ్ళీ ఎవ తోలు వలగాలి మాసారథి. అయ్యో గల్ల చూసే సోకుల వాడు ఏం సోకుల పడతానే సోకు. అబ్బో ముఖం అందం లేకున్నా మనిషి అందం లేకున్నా ముఖం అన్న సంగారం లేదు. సారథి అయ్యో ఓ నీ అందం పాడుగాను, అద్దంలో చూసుకుంటాను ఇంకా. సో హే తిను, అది పెట్టిన తినేదానికి నన్నేమో ఊ అంటాను. ఆ చెక్కిలల్లా పెట్టుకో, చెట్టు మీద కూర్చుండి మంచిగా నవ్వులు. వెళ్ళా తిని రాదు అగడ తెంగినా ఏది అగడ తెంగినట్టే చేసుడే. నాకు కట్టి అనుకొని చదువుతా మరి. అక్కమైన గుద్ద ఏమో నాకు తెంగుతాను అన్నాడు. ఇంకా ఆడున్నాయి గోచికాడ. నడు ఇంకా చెట్ల ఆకులాగం తినేదాన్ని వచ్చి ఆకిట్లా కూర్చుండేమో నకరాలు తెంగుతాను. పో అటు పో, చెట్ల మీద పో, ఆ జామకాయలు మామిడికాయలు తినిపో. ఈ అక్క చిన్నపిల్ల పడుతుంది అత్తనే ఇంత దూరం వచ్చింది. పోయి దాని గుద్దలేలు పెట్టి కొరికించుకొని ఆట ఆడతాను. ఆవు సాల్తీ మీ చక్కదనం. తీటపుక్కు పని చేస్తేనే అది గుద్ద మీద అయింది, ఆయన కొరికింది నిన్ను. ఆ తీటపుక్కు పనులు ఎందుకు? మీ గుణాలే కోతి గుణాలే, మీ చట్టమే కోతి చట్టమే. ఎందుకు అట్లా చేసుడు? పానం నష్టం చేసుకున్నాడు ఎందుకు?
రోగం పాడగాను రోగం వచ్చి ఇట్లా చేసి ఇప్పుడు ఎంత నష్టం ఎంత కావాలి? వట్టిగా అయితే అరవై డెబ్బై వేలు కావాలి. వట్టిగానే అయితే ఈ అగ్గినగాళ్ళు ఎవడియాలి? అంత కరువుల దినం తెత్తి ఒకటి కుప్ప పెట్టుకుని అత్తి మీద కూర్చుంటివి కాదు. సాల్తీ అది తిను. అందరికీ జోకు చేసినాం, నవ్వాలని చూసి మేము చేసింది తప్పేం కాదు. క్షమించి మమ్మల్ని సహకరించి నవ్వే కొరకు చేసినాం. మేము ఆ బావబామ్మరుదులం కాదు, మాకు ఆ తోడ పుట్టినోడు కాదు, కానీ జోకులా మేము బావబామ్మరుదులుగా ఇచ్చినాం. ఏం మీరు డౌట్ పెట్టుకోకుర్రి, జోకే నవ్వడానికి ఇచ్చినాం. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారము. నా పేరు ఏబార్ శంకర్, మాది వరంగల్ కరీమాబాద్. ఏదో అందరు నవ్వాలని జోక్ జోక్ వేసినాం కానీ మాకు వేరే ఉద్దేశం ఏం లేదు. అట్లా కోతి గిట్ల చేస్తుంది, ఈమె గిట్ల చేస్తారు, నాకు దవాఖాన పోతుంది అట్లా అని అన్నీ మేము జోక్ వేసినాం అంతే.
కో కోతి కరిస్తే ఏం కాదు, కోతి కరిస్తే ఏం కాదు,
తక్కువ.
తక్కువ అవుతుంది ఏం కాదు, డౌట్ ఏం పడకుర్రి. నా పేరు దామోదర్ రెడ్డి వంగర, పివి నరసింహరావు గ్రామం. ఇక్కడ వచ్చి బతకడానికి వచ్చినాం. ఇది జోక్ కొరకే చేసినాం, ఏం మరి కాకుర్రి మీరు. అందరికీ నమస్కారం.